దేవుని పిల్లలు ఎవరో అపవాది పిల్లలు ఎవరో ఎలా తెలుస్తుందంట? రోజంతా పాపం చేస్తూ ఉంటే వాడు అపవాది పిల్లోడే, అపవాది ముద్దు బిడ్డ. దేవుని ముద్దు బిడ్డలు ఎవరు? దేవునికి ఫేవరెట్ ఎవరు? దేవునికి ఇష్టలు ఎవరు? దేవుని గుంపులో ఉన్నవారు ఎవరు? దేవుని కుటుంబీకులు ఎవరు? దేవుని సంబంధికులు ఎవరు అంటే పాపము చేయని వారు, పాపం చేయకుండా ఉండడం కొరకు ప్రయాసపడేవారు. It's not easy. పాపం చేయడం ఈజీ, అబద్ధాలు చెప్పడం చాలా ఈజీ, దొంగతనం చేయడం ఈజీ, ఇతరుల కష్టాన్ని దోచుకోవడం ఈజీ, అక్రమంగా బ్రతకడం ఈజీ, కాంప్రమైజింగ్ లైఫ్ బ్రతకడం చాలా ఈజీ. కానీ పాపం చేయకుండా నిర్దోషమైన చేతులు, శుద్ధమైన హృదయము, యథార్థమైన మనసు, దేవునికి ఇంపైన జీవితం చాలా కష్టం. కానీ దేవుని బిడ్డలకు ఉండే లక్షణం ఏంటంటే you will strive and thrive to live a life that is pleasing to God. పాపం చేయను, ప్రాణం పోయినా పర్వాలా. కొంతమంది కొన్ని గ్రంథాల్లో ఉంటుంది, ప్రాణం పోయే పరిస్థితులు అంటే అబద్ధం చెప్పచ్చంట. కానీ బైబిల్లో అలా లేదండి. బైబిల్లో రాజీ పడే అనుభవాలు ఎక్కడా చూడం మనం. నీ పై అధికారిని మెప్పించడానికి మరి ఆయన దయ కావాలి కాబట్టి అన్యాయం చేయొచ్చులే, వాళ్ళు చెప్పిన తప్పు పనులన్నీ చేయొచ్చు అని బైబిల్లో వ్రాయబడలేదు. బైబిల్లో డబుల్ స్టాండర్డ్స్ ఎక్కడా చూడం. సత్యం అంటే సత్యం, యథార్థత అంటే యథార్థత. మన దేవునిలో there is no shadow of turning అనే మాట ఉంటుంది. పాపం యొక్క నీడ కూడా ఆయనలో కనబడదంట. Hallelujah, not even a shadow. So మొట్టమొదటిది దేవుని సంబంధికులు, దేవుని కుటుంబీకులు, దేవునికి చెందిన వారు పాపము చేయరు. ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, మందిరానికి వస్తున్నాను, కుటుంబ ప్రార్థన చేసుకుంటున్నాము, ప్రతిరోజు వాక్యం చదువుకుంటున్నాను, ప్రతిరోజు కాసేపైనా ప్రార్థన చేసుకుంటాను, వెరీ గుడ్, ఎక్సలెంట్. అయితే నా వ్యక్తిగత జీవితానికి వచ్చేసరికి, మన వ్యక్తిగత జీవితంలోకి వచ్చేసరికి పాపం చేయడానికి ఇష్టపడుతున్నానా లేదా? పాపం చేసినప్పుడు నా మనస్సాక్షి నన్ను గద్దిస్తుందా? పాపం చేస్తూ కూడా చీమ కుట్టనట్టుగా సెన్సేషన్ కూడా లేకుండా హ్యాపీగా ఉన్నానంటే మనం దేవుని సంబంధికులుగా బ్రతకడం లేదన్నమాట. ఇది మనకి ఎవరో వచ్చి మనకి పరీక్ష పెట్టి మనకి సర్టిఫికేట్ ఇవ్వక్కర్లేదండి, మనకి మనం ఇచ్చుకునేది ఇది. ఒక భర్త చెప్పక్కర్లేదు భార్యకి నువ్వు దైవికంగా బ్రతకట్లేదని, ఒక పిల్లలు వచ్చి తల్లికి చెప్పక్కర్లేదు అమ్మా నువ్వు తప్పిపోతున్నావు అని. మనకు మనం ఆలోచించుకుంటే, మనల్ని మనం స్వపరీక్ష చేసుకుంటే మనకు అర్థమైపోద్ది, మనకి ఎవరు ఇవ్వక్కర్లేదు సర్టిఫికేట్. సో మొట్టమొదటిది దేవుని మూలముగా పుట్టినవాడు పాపము చేయడు. ఒకవేళ పొరపాటున పాపం చేసిన ఒక గొర్రె వెళ్ళి బురదలో అనుకోకుండా అకస్మాత్తుగా యాక్సిడెంటల్గా పడితే వెంటనే లేచి తన్ను తాను కడుక్కోవడానికి, శుద్ధి చేసుకోవడానికి ఎంత ఆరాట పడుతుందో అదే ఆరాటం మనలో ఉంటే మనం దేవుని సంబంధికులుగా బ్రతుకుతున్నట్లే. రెండవది మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయం 16వ వచనం చూడండి. మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయం 16వ వచనం, మన ఎడల దేవునికి ఉన్న ప్రేమను మనం ఎరిగిన వారమై దాన్ని నమ్ముకొని ఉన్నాము. దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. ప్రేమయందు నిలిచియుండు వాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు, దేవుడు వాని యందు నిలిచి ఉన్నాడు. దేవునిలో ఉన్నాము అంటే ప్రేమలో ఉండాలి. ప్రేమ అంటే ఏంటి? మళ్ళీ లోకంలో ప్రేమకు బోల్డ్ అని డెఫినిషన్స్.
మొన్న స్త్రీల మీటింగ్లో తామారు అనే ఒక యవనస్తురాలి జీవితంలో జరిగిన ఒక వెరీ అన్ఫార్చునేట్ థింగ్, ఒక దౌర్భాగ్యకరమైన విషయం. ఒక మాటలో చెప్పాలంటే పాత నిబంధన గ్రంథంలో ఒక డార్క్ చాప్టర్ అని చెప్పుకోవచ్చు. ఒక అమ్మాయి జీవితంలో జరిగిన డార్క్ చాప్టర్ మొన్న వెన్స్డే విమెన్స్ మీటింగ్లో చెప్పడం జరిగింది. స్త్రీలైన వారి చెల్లెమ్మలు ప్రతి ఒక్కరు వినండి ఖచ్చితంగా. చాలా అమూల్యమైన మాటలు పరిశుద్ధాత్మ దేవుడు ఆ రోజు మాట్లాడారు. ఆమె తామారు అనే అమ్మాయి యొక్క హాఫ్ బ్రదర్ అవుతాడు. అంటే దావీదు ఒక భార్యకు పుట్టిన వ్యక్తి అమ్నోన్ అయితే ఇంకొక భార్యకు పుట్టిన వ్యక్తి తామారు, హాఫ్ బ్రదర్ అన్న వరుస అవుతాడు. ఆ అమ్మాయి జీవితాన్ని పాడు చేసేసి ఆ అమ్మాయిని ముందేమో ప్రేమ ఉన్నట్లు నటించి ఆ తర్వాత ఆమెను ద్వేషించడం ప్రారంభిస్తాడు. ఈ లోకంలో కొన్ని ప్రేమలు అలాగే ఉంటాయండి. ఇవి నిజమైన ప్రేమలు, స్వచ్ఛమైన ప్రేమలు కాదు. ఈ లోకంలో స్వచ్ఛత అనే మాట చాలా తక్కువ, కరువు అయిపోయింది. స్వచ్ఛమైన నూనె అంటారు, స్వచ్ఛమైన నెయ్యి అనగానే కొనేస్తాం పైన స్వచ్ఛమైన అనే మాట చూసి. కానీ లోపల ఎంత స్వచ్ఛత ఉంటుందో మనం పరీక్షిస్తే కానీ, స్వచ్ఛమైన తేనె అండి, ఇంటికి వస్తే అది బెల్లం పాక ఉంటుంది, అది తేనె ఉండదు. స్వచ్ఛమైన ప్రేమ దేవుని దగ్గర తప్ప ఎక్కడా దొరకదు. Don't look for perfect love in human beings. అలా వెతికావంటే డిసప్పాయింట్ అవుతావు ఖచ్చితంగా. దేవుని యందు నిలిచి ఉండు వాడు ప్రేమ యందు నిలిచి ఉండును. ఎందుకంటే దేవుని యందు నిలిచి ఉన్నవాడు దేవుని ప్రేమను అన్లిమిటెడ్గా పొందుకుంటా ఉంటాడు. దేవునిలో నిలిచి ఉంటే we will experience God's love. దేవుని ప్రేమను అనుక్షణము అనుభవపూర్వకంగా తెలుసుకుంటాం కనుక మనము ప్రేమలో నిలిచి ఉంటాం. అంటే అర్థం ఏంటంటే ప్రేమ పొందుకోవడమే కాదు, ప్రేమ చూపించడంలో కూడా మనం ప్రోయాక్టివ్గా ఉంటాం. కొన్నిసార్లు మన పరిస్థితి ఎలా ఉంటుందంటే అన్నీ నాకే కావాలి కానీ నేను మాత్రం ఏమీ ఇవ్వను. We feel that receiving is blessing. చాలాసార్లు మనం అనుకుంటాం పొందుకోవడం ఆశీర్వాదాన్ని, కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యత. ఎంతమంది ఇచ్చి బ్లెస్డ్ అని ఫీల్ అయ్యారండి? మీరు ట్రై చేయకపోతే ట్రై చేయండి, ఏమన్నా ఎవరికైనా ఇచ్చి చూడండి, ఏదైనా అవ్వచ్చు. ఆ రోజు ఎంత ఆనందం వస్తుందో మాటల్లో చెప్పలేం. మనం తీసుకున్నప్పుడు వచ్చిన ఆనందం కంటే ఇతరులకు ఇచ్చినప్పుడు వచ్చే ఆనందం డబ్బుతో కొనలేని ఆనందం. అది కూడా when you do it with love, ప్రేమతో చేస్తా. ఒక కూర వండినా ప్రేమతో, ఒక మాట మాట్లాడినా ప్రేమతో, ఒక సహాయం చేసినా ప్రేమ, ఇంకా వేరే ఏం తప్పుడు ఉద్దేశాలు లేకుండా ప్రేమతో దేవుని ప్రేమలో నిలిచి ఉంటే మందిరానికి వచ్చినా ఎలా రావాలి? ప్రేమతో రావాలి. హల్లెలూయా. మా మీద కాదు, దేవుని మీద ప్రేమతో. హల్లెలూయా. కొన్నిసార్లు అమ్మ కోసం వస్తారు, నాన్న కోసం వస్తారు, ఎందుకోసమో వస్తారు తెలీదు మందిరానికి. దేవుని మీద ప్రేమతో రా. దేవుని స్తుతించి ఆరాధించాలంటే పాడాలి కాబట్టి పాడతాంలేండి, పాడుకుంటారులేండి, అక్కడ క్వైరోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు పాడుకుంటారు. ప్రేమతో, దేవుని ప్రేమలో మనము నిలిచి ఉండాలి. మూడో మాట చూసుకొని ముగించుకుందాం. మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయము 4వ వచనం.
దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. మూడు అనుభవాలని చెప్పాను కదండి. దేవుని సంబంధికులు, those who belong to God, those who are in God's family, దేవుని కుటుంబంలో ఉన్నవారు, దేవునికి చెందిన వారు మూడు అనుభవాలు కలిగి ఉంటారు. ఒకటి, పాపం చేయరు. పొరపాటున పాపం చేసినా వెంటనే మేల్కుంటారు, పశ్చాత్తాపడతారు, దేవుని క్షమాపణ అడుగుతారు, తిరిగి కూడగట్టుకొని శక్తిని పరిశుద్ధంగా జీవించడానికి తాపత్రయపడతారు. రెండవది, దేవుని ప్రేమలో నిలిచి ఉంటారు. మూడవది, దేవుని సంబంధికులు, దేవుని మూలంగా పుట్టిన వారు లోకమును జయించుదురు. జయించే అనుభవము, overcomer. You will be an overcomer. జయించడం అంటే ఏంటి? ఎవరి మీదకి వెళ్తానండి నేను యుద్ధానికి జయించడానికి? కోడలు అత్తగారి మీదకి వెళ్ళి జయించడమా? భార్య భర్త మీదకి వెళ్ళి జయించడమా? భర్త లేకపోతే ఇంట్లో తండ్రి పిల్లల మీదకి వెళ్ళి వాళ్ళని కొట్టేసి వాళ్ళని ఇబ్బంది పెట్టేసి జయించేసాను అనుకోవడమా? What does it mean to live a victorious life? దేవుని మూలంగా పుట్టిన వారు జయిస్తారు. ఏం జయిస్తామంటే శోధనను జయిస్తాము, పాపాన్ని జయిస్తాము, లోకాన్ని జయిస్తాం. హల్లెలూయా. పలానా సహోదరి పలానా శోధనను జయించిందని న్యూస్ పేపర్లో హెడ్లైన్స్లో రావండి. Nobody notices. కొన్నిసార్లు ఎవ్వరికీ తెలీదు. మనము పాటుపడే యుద్ధాలు ఎవ్వరికీ తెలియదు, కొన్ని మనకొక్కరికే తెలుసు. కొన్నిసార్లు ఆ యుద్ధాలు ఎలా ఉంటాయంటే మన మనసులోనే జరుగుతుంటాయి. You know how much you are troubled in your mind. నీ మనసులో అపవాది నిన్ను ఓడిపోవాలనే తలంపులు, నిన్ను ఓడగొట్టాలనే తలంపులు నీ మనసులో ఎంతగా వస్తుంటాయి నీకు ఒక్కలకే తెలుసు. కొన్నిసార్లు నేను బయటకు నిమ్మలంగా ఉన్నాను అనిపిస్తుంది, కానీ నా లోపల వెళ్ళే తుఫాను మాత్రం నాకు ఒక్కలకే, మనకొక్కళ్ళకే తెలుస్తుంది కొన్నిసార్లు. అయితే దేవుని మూలంగా పుట్టిన వారు లోకమును జయించిన, that means you will overcome with the help of God. దేవుని శక్తితో మనము జయిస్తాము. మీరు అనుకోవచ్చు, నాకు వచ్చే శోధనలు ఎంత పెద్దవో మీకు తెలియదండి. నాకు వచ్చే శోధనలు ఎంత పెద్దవో మీకు తెలీదు. నాకొచ్చే శోధనలు జయించడానికి నా దగ్గర శక్తి లేదు, అది మీకు తెలియదు. అందుకే చెప్తున్నారు బాగానే జయించేయండి జయించేయండి అని చెప్పడం చాలా ఈజీ. జయించాలంటే ముందు కాన్ఫిడెన్స్ ఉండాలి. జయించాలంటే నాలో శక్తి ఉంది, బలం ఉంది అనే ఒక గ్రహింపు రావాలి. I'm equipped, నా దగ్గర అన్ని ఆయుధాలు ఉన్నాయి, నేను వెళ్ళి యుద్ధం చేయడానికి అన్నప్పుడే వెళ్తాం ముందుకి. ఓడిపోతాం అన్నప్పుడు కొంతమంది ఇంట్లోనే కూర్చుంటారు, నేను వెళ్ళనండి ఎందుకంటే నాకు తెలుసు నేను ఓడిపోతాను.